ఆశ్చర్యకరుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 ఆగస్టు 7వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం ఆదికాండం 7వ అధ్యాయం 11వ వచనం. మహాగాధ జలముల ఊటలన్నియు ఆ దినమందే విడబడెను, ఆకాశపు తూములు విప్పబడెను. ఈ వాక్యాన్ని మనము చూడగలిగినట్లయితే అగాధము నుండి కానీ ఆకాశము నుండి కానీ జలము వచ్చినట్టుగా మనము చూడగలం. నోవాహు జలప్రలయమును గూర్చి మనందరికీ తెలిసిన విషయమే. నోవాహు చేసినటువంటి ఓడ అనేకమైన రోజులు జలము మీదనే అల్లాడుచూ ఉండగలిగాది. ప్రభువునందు ప్రియమైన వార్లారా, అతనికి నెమ్మది లేకపోయాది. ఎందుకు అనగా ఎంతకాలం జలము మీదే ఉండాలి, ఎప్పుడు ఈ నీరు ఇంకిపోతుంది, ఎప్పుడు ఈ భూమి ఆరిన నేలగా కనబడగలుగుతుంది, నేనెప్పుడు భూసంచారి కాగలుగుతాను, ఈ విధమైనటువంటి ఆలోచనల్లో పడి కలవరపడిపోయేటువంటి సందర్భం నోవాహు యొక్క విషయం. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఇంత జలం ఎక్కడ నుండి రాగలిగాదని మనము చూడగలిగితే మొట్టమొదటగా మహాగాధ జలముల ఊటలన్నీ తెరవబడగలిగాది. రెండవదిగా ఆకాశపు యొక్క తూములన్నీ విప్పబడగలిగాయి. ఇది పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన విషయం. అనగా పైనుండి క్రింద నుండి జలములు ప్రవహించినందున అది జలప్రలయముగా మార్చబడగలిగాది. సాధారణముగా కొద్దిపాటి వర్షము ఆకాశము నుండి కురిసినప్పుడు వరదల సమస్యను మనము ఎదుర్కొనుచూ ఉంటున్నాము. అయితే ఆకాశమందలి పెద్ద పెద్ద తూములు విప్పబడిన ఎడల ఏం జరుగుతాయో మనం ఊహించినట్లయితే మనకు తెలియపరచబడగలుగుతుంది. నోవాహు జలప్రలయమునకు కారణము ఏమిటి అని మనం ఆలోచిస్తే దేవుడే ఈ విధంగా సెలవివ్వగలిగాడు. నేను సృజించిన నరులను, నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షాదులను భూమి మీద నుండకుండా తుడిచివేయుదును. ఏలయనగా నేను వారిని సృష్టించినందుకు సంతాపము నొంది ఉన్నానని ఆదికాండం 6:7 మనము చూడగలం.
అయితే నోవాహు యొక్క కుటుంబమును రక్షించటానికి కారణం నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడని ఆదికాండం 6:8లో మనము చూడగలం. నోవాహు జలప్రలయములో ఏం జరిగాదని మనము చూడగలిగితే, పాపులనందరినీ మొదట సంహరించబడడం, రెండవదిగా ఆ ఓడను ఎత్తైన అరారతు పర్వతం మీద నిలువ చేయడం. గమనించవలసిన విషయం ఇందులో ప్రభు యొక్క రాకడకు ముందుగా గొప్ప వర్షము కురియగలుగుతుంది. ఆకాశపు యొక్క తూములు కూడా విప్పబడగలుగుతాయి. అయితే అది అక్షరములా కురియు జలప్రలయం వంటి నాశనకరమైన వర్షం కాదు. అది ఆత్మ సంబంధమైన పరిశుద్ధాత్మ యొక్క కడవరి వర్షము అని మనము గ్రహించవలసిన వారమై ఉంటున్నాము. జకరియా 10వ అధ్యాయం 11లో చూడగలిగితే, కడవరి వానకాలమున వర్షము దయచేయమని యెహోవాని వేడుకొనుడి అని మనకు ఈ వాక్య భాగములో చూడగలం. నిజమే, అది ఒక అభిషేకపు యొక్క వర్షం. ఆ వర్షము కురియునప్పుడు సంఘమును ఓడ రాకడలో ఎత్తబడి మధ్యాకాశమును కొనిపోబడగలుగుతుంది. కాబట్టి కడవరి కాలం వర్షము దయచేయమని మనమందరం దైవ సన్నిధానములో ప్రార్థించేటువంటి వ్యక్తులుగా మనముండాలి. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, ప్రస్తుత రోజుల్లో చూడగలిగితే అనేక మంది వ్యక్తులలో కానీ, సంఘాలలో కానీ, కుటుంబాలలో కానీ బలమైన పరిశుద్ధాత్మ యొక్క వర్షం కుమ్మరింపబడుచూ ఉంటున్నది. ఇవంతా కూడా ప్రభు యొక్క రాకడ కొరకు మనను సిద్ధపరుస్తూ ఉంటున్నాయి. అందుకే దేవుని యొక్క వాక్యాన్ని వినుచూ ఉన్నటువంటి దేవుని ప్రియబిడ్డలైనటువంటి మీ మీద పరిశుద్ధాత్మ యొక్క వర్షం అనేది కుమ్మరించబడాలి. ఆ పరిశుద్ధాత్మ మిమ్మును సర్వసత్యములో నడిపిస్తుంది. ఆ పరిశుద్ధాత్మే ప్రభు యొక్క రాకడలో మిమ్మల్ని తీసుకుని ప్రభు చేతికి అప్పగించడం అనేది జరగగలుగుతుంది. కావున దేవుని యొక్క సన్నిధానంలో దేవుని యొక్క ఆత్మ కుమ్మరింపు మనలో జరగటానికి మనం ప్రార్థనాపూర్వకంగా ముందుకు సాగాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. దేవా, ఈ సమయమందు మీ విలువైన మాటలు వినుచూ ఉన్నటువంటి మీ బిడ్డలు కూడా కడవరి వానకాలమున వర్షము దయచేయి తండ్రి అని మిమ్మల్ని వేడుకొని, ప్రతి ఒక్కరూ కూడా ఆత్మాభిషేకాన్ని పొందుకునే కృపను మీరు చూపించమని, పరిశుద్ధాత్మ చేయబోయేటువంటి కార్యములన్నీ కూడా మీ బిడ్డల యొక్క జీవితంలో పరిపూర్ణం చేయమని యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.